దీపావళి పండుగ వాస్తవానికి అధర్మంపై ధర్మం, అసురీ శక్తులపై దైవీ శక్తులు, అజ్ఞానంపై జ్ఞానం విజయం సాధించి విజయోత్సవంగా జరుపుకునే ఒక గొప్ప పండుగ. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవికి ప్రతీకగా వెలుగులు విరజిమ్మే దీపలక్ష్మిని పూజించడం వలన సర్వ శుభాలు చేకూరుతాయని విశ్వాసం. దీపమాలికలతో ధరణీమాతను వర్ష ఋతువుకు వీడ్కోలు చెబుతూ అలంకరించుకోవడం ఒక ప్రత్యేకత. భూమాత ఆనందిస్తుంది, పులకరిస్తుంది. సూర్యాంశ సంభవో దీపః అని పురాణాలు చెబుతున్నాయి. సూర్య చంద్రాగ్నులయందు ఉండి జగతికంతటికి ప్రకాశాన్ని, తేజాన్ని ఇస్తున్నది తానే అని శ్రీకృష్ణ పరమాత్మ ప్రకటించారు. ఆశ్వయుజ మాసంలో చతుర్దశి రోజున నరక సంహారం జరగటం వలన మరుసటి రోజు విజయోత్సవ సంబరాలు జరుపుకుంటారు. దీప వరుసలు చక్కగా పెట్టి బాణాసంచ పిల్లలు పెద్దలు కాల్చి పండుగ జరుపుకుంటారు. ఈరోజు దీపదానం చేయడం వలన పితృదేవతలకు సద్గతులు కలుగుతాయి అని శాస్త్రం తెలియజేస్తున్నది. ఈ విధంగా గృహ ప్రాంగణమంతా దీపాలు పెట్టి కళకళలాడేలా చేసే పండుగ దీపావళి. దీపావళి అంటే గుర్తుంచుకోవలసినది కాలుష్యం కాదు, కాంతి. ఢమఢమల ధ్వని కాదు, ఆలోచింపజేసే అంతరార్థాల గని. ఈ కార్తీకం ప్రధానంగా హరిహరాత్మకం, సామూహిక ఆనంద స్వభావం, అద్వైత ప్రాతిపదికం. అందుచేత ధర్మనిరతి మన జీవితంలో భాగం అయ్యేటట్లుగా చూసుకుందాం. సాధ్యమైనంత వరకు మనం సత్కర్మలు ఆచరిస్తూ ధర్మంగా జీవన గమనంలో ముందుకు సాగేలా మన ప్రయత్నాన్ని తప్పకుండా చేద్దాం. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు.